ఏం అర్చన, ఏమో చేస్తున్నావు అర్చన? గిన్నెల స్టాండ్ ఏమో చేస్తున్నావు?
గిన్నెలు పెడుతున్నా. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక ఈ గిన్నెలు అయితే ఈ గిన్నెలు దాంట్లో స్టాండ్లు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. ఇదైతే కొత్తది అయితే కాదు ఫ్రెండ్స్, మీరు కొత్తది అనుకునేరు, ఇది కొత్తది అయితే కాదు. మా ఆయన వాళ్ళ సారులు అయితే మాకైతే మొన్న ఇచ్చినారు తీసుకపో అని ఇంటికి. ఇక దాని ఇక మాకు కూడా గిన్నెల స్టాండ్ లేదు కదా అని తీసుకొని వచ్చినాం. కొత్తదే కానీ ఇక వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళు అన్ని సెల్ఫ్లు పెట్టుకున్నారు. ఈ గిన్నెల స్టాండ్ వేస్ట్ అవుతుందని మా ఆయనకి చెప్పినంట, మా ఆయన పోయి తీసుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇక మనకి ఎట్లా అవసరం ఉంటుంది కదా, ఇది కొత్తది అయితే కాదండి ఫ్రెండ్స్, మీరు కొత్తది అనుకునేరు. ఇక ఇక్కడైతే ఉందని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక ఏదో వాళ్ళ ప్రేమతో ఇచ్చిర్రు కదా, ఇక వద్దనకూడదని నేనైతే తీసుకురమ్మన్నా, మా ఆయన అయితే తీసుకొచ్చిండు. ఇక కడిగి అయితే ఇక్కడైతే పెడుతున్నాం ఫ్రెండ్స్. ఈ ప్లేట్లు అక్కడ పెడితేనైతే బల్లులు వస్తున్నాయి, ఇక అందుకనే ఇక దీంట్లో అయితే పెడుతున్నాం చదువుకొని. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే కదా, మీరైతే ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నాకైతే కామెంట్స్ వచ్చిన కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే మటన్ చేసాము, మటన్ కర్రీ, అన్నము, చపాతి. మా స్పెషల్ అయితే ఈరోజు ఇదే ఫ్రెండ్స్. ఇక మీరైతే ఏమేమి చేసిరో నాకైతే కామెంట్స్ వచ్చిన కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక ఈరోజు అయితే మటన్ చేస్తాను అని చెప్పిన కదా, ఇదే ఫ్రెండ్స్ మన మటను. కారము, అదేంది పసుపు, సాజీరా, ఏలకులు, మిరియాలు అయితే వేసిన ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే. ఇక ఇప్పుడైతే ఇక ఈ ఐటమ్స్ అయితే వేయాలి, ఇక ఇవైతే వేయాలి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ వచ్చి టమాటా, పచ్చిమిర్చి, ఇది దోసకాయ, ఉల్లిపాయ. దోసకాయ ఎందుకు వేస్తున్నా అంటే గ్రేవీ కోసం వేస్తున్నా. దోసకాయ వేస్తే మటన్లో బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకనే మేము ఎప్పుడైనా సరే మేమైతే ఇది వేస్తాము, దోసకాయ అయితే వేస్తాము. టమాటా వేస్తే దోసకాయ వేస్తా. ఇప్పుడైతే ఈ దోసకాయ వేద్దాం ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే ఇది అల్లం పేస్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే బాగా కలపాలి, ఇవి బాగా కలపాలి, ముక్కలకు పట్టేంత కలపాలి ఫ్రెండ్స్. ఇదైతే కలపాలి ఫ్రెండ్స్, ఇటైతే బాగా ముక్కలకు పట్టేటట్టు కలపాలి. ఓకే ఫ్రెండ్స్, మసాలా వేసి అయితే కలిపిన. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోదాం.
3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసిన ఫ్రెండ్స్. 4 వేసిన ఫ్రెండ్స్, 4 స్పూన్లు అయితే వేసిన. కొత్తిమీర అయితే వేసిన ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే ఇంకా ఒక 10 విజిలకు అయితే పెడదాము. 10 విజిలకు పెడితే ఇంకా ఉడుకుతుంది, చూపిస్తాను ఇంకా అది కూడా. ఈరోజు మా డే ఎంత ఎట్టుంటుందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా మటన్ కర్రీ అయితే ఇట్లా చేసిన నేను, ఇంత బాగా లేట్ అయ్యి. ఓకే అండి, ఇక ఇక్కడైతే గిన్నెలు అయితే సదిరినాయి కదా, ఇక అక్కడైతే కొన్ని వాడుకున్న కాడికి పెట్టిన ఫ్రెండ్స్. అవి చాయ్ తాగేటివి. కింద అయితే వంట సామాను, ఇక్కడైతే అన్నానికి సంబంధించినవి. ఇక ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక కొన్ని ఉన్నాయి. ఇక అవి కూడా అవి దానితోటి ఏం పని లేదు. ఇక ఇది స్టాండ్ అయితే ఫుల్ చేసిన ఫ్రెండ్స్. ఇక నా కాడ ఉన్న సామాన్ తోటి అయితే ఇంకా సామాన్ పెట్టాలి, పెట్టలేదు. పాప అయితే సతాయిస్తుంది పాల కోసం అని. ఇక ఇక్కడైతే చాయ్ అయితే పెట్టిన ఫ్రెండ్స్, చాయ్ అయితే తాగాలి. ఇక మాది పొద్దున వచ్చేసి మటన్, ఇప్పుడైతే చపాతి చేయాలి, అన్నం వండాలి ఫ్రెండ్స్. మీరైతే ఈ సండే అయితే ఏం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరు Lucky Archana వీడియోస్ అయితే అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. నన్ను అయితే ఫాలో కండి. ఇక ఓకే అండి, తిన్నారా? ఇక మేమైతే ఇప్పుడైతే తినాలి ఫ్రెండ్స్. ఇక అందరైతే ఇక మన ఛానల్ అయితే చూడండి, Lucky Archana ఛానల్ అయితే అందరు చూడండి ఫ్రెండ్స్. అందరైతే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం లైక్ వస్తలేవు నాకు, లైకులు కొట్టండి. కొంతమంది ఇంకా చూడండి ఫ్రెండ్స్, లైకులు మాత్రం తప్పకుండా కొట్టండి ఫ్రెండ్స్. నాకైతే అసలు ఏ వీడియోకి లైక్లు వస్తలేవు, వ్యూస్ అసలే వస్తలేవు. షార్ట్ వీడియోలో మాత్రం ఫుల్ వ్యూస్ వస్తున్నాయి కానీ ఫుల్ వీడియోలో మాత్రం అస్సలు వస్తలేవు ఫ్రెండ్స్. కొంచెం అయితే నాకైతే వ్యూస్ రావాలి, ఇంకా ఎక్కువ కావాలి నాకు వ్యూస్. అందరైతే నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంత దాకా తీసుకొచ్చి ఇంకా ముందర తీసుకుపోవాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మా ఆయన మాట్లాడుతుంటే ఏందో.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Please Archana like, Archana లక్కీకి వీడియోకి అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరు కలిసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అర్చన లక్కీ లింక్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను.